అమరావతి రాజధాని, ప్రత్యేక హోదా, విభజన హామీలతో పాటు విజయవాడ సమగ్ర అభివృద్ధి ధ్యేయంగా జై భారత్ ఎన్నికల బరిలో నిలిచిందని పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి పోతిన వెంకటరామారావు తెలిపారు. విజయవాడలోని భవానీపురం కాంబ్రే రోడ్లలో పోతిన రాము బ్యాటరీ టార్చ్ ర్యాలీ నిర్వహించారు. స్వాతి సెంటర్ నుంచి సితారా సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, స్థానికులు సమర్థులకే పట్టం కట్టాలని, ఎక్కడి నుంచో వచ్చిన వారికి వన్ టౌన్ సందులు గొంతులు సమస్యలు ఏం తెలుసని ప్రశ్నించారు. వర్తక, వాణిజ్య, వ్యాపార వర్గాలకు జై భారత్ నేషనల్ పార్టీ అండగా నిలుస్తుందని హామీ ఇచ్చారు. జై భారత్ నేషనల్ మేనిఫెస్టోలో విజయవాడ నగరాభివృద్ధితో పాటు వ్యాపారులు సమస్యలపైన ప్రస్తావించారు. ఆర్థిక వ్యవస్థను పట్టుకొమ్మైన కాళేశ్వరం మార్కెట్, సామరం చౌక్, వస్త్రలత, గొల్లపూడి హోల్సేల్ మార్కెట్లోని వ్యాపార కార్మిక వర్గాల వారికి కనీసం టాయిలెట్ సౌకర్యాలు సరిగ్గా లేవన్నారు. దీనిపై తాను ప్రత్యేక దృష్టి పెట్టి ఉచిత టెర్మినేటరీ ప్రణాళికను సిద్ధం చేశామన్నారు. తమ పార్టీ అధినేత జేడీ లక్ష్మీనారాయణ విశాఖ ఉక్కు పరిరక్షణకు పిల్లి వేసి ప్రైవేటీకరణ నిలుపుదల చేశారని చెప్పారు. తనని పశ్చిమ ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఏటా వంద కోట్లతో నియోజకవర్గ అభివృద్ధి చేస్తానన్నారు. ర్యాలీలో జై భారత్ నాయకులు మహంత్ నాయర్, రవికిరణ్, బె బెజవాడ నాని, యజ్ఞనారాయణ, చింతాడ వెంకటేష్, మణి తదితరులు పాల్గొన్నారు.
ప్రైవేటీకరణ ఆపడానికి వస్తున్నారు అని చెప్తున్నాం. ఎందుకు వస్తున్నారు ఆయన? కేవలం ఓట్లు దండుకోవడానికి, రాజ్యాలని ఇక్కడ కూలగొట్టడానికి. ఇక్కడ భారతదేశం మొత్తం మీద ఎనిమిది వందల నలభై ఏడు మంది ఎమ్మెల్యేలని, ఎనిమిది వందల నలభై ఏడు మంది ఎమ్మెల్యేని వాళ్ళు కొన్ని అక్కడ ప్రభుత్వాలని కూల్చివేసి ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన అవినీతి బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వాన్ని మేము ఎప్పటికైనా ఎండగడతాం. ఇది ఇది పచ్చి నిజం. భారతదేశం మీదట ఎనిమిది వందల నలభై ఏడు మంది ఎమ్మెల్యేలను కొనుగోలు చేశారు వాళ్ళు. అక్కడ ఉన్న ప్రభుత్వాలను కూల్చివేశారు. కూల్చివేయడమే కాదు, ప్రభుత్వాలు ఏర్పాటు చేయడానికి ఇక్కడ కూడా ఆ బీజం నాటడానికి వచ్చారన్న విషయం మరి చంద్రబాబు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ గ్రహించుకునే పరిస్థితి లేదు. వాళ్ళు ఆదమరిచి నిద్రపోతున్నారు. మరి బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వానికి పార్లమెంట్ లో ఏవో ఏ బిల్లు పెట్టినా కూడా మరి వైసీపీ టీడీపీ ఎంపీలే, వైసీపీ టీడీపీ ఎంపీలు పరుగు పరుగున ఓట్లు వేస్తా ఉన్నారు. ఎందుకు వేస్తున్నారు? వాళ్ళకి అవసరాలు ఉన్నాయి, వాళ్ళ అవసరాలు వాళ్ళకు ఉన్నాయి. ఒక వ్యక్తికి బెయిల్ రద్దు అవుతుందనే భయం ఉంది, ఇంకో వ్యక్తికి ఇంకో వ్యక్తికి మరి బీజేపీ అంటే ప్రభుత్వం భయపడితే సరెండర్ అయిపోయాడు మన పెద్ద మనిషి. మరి వీళ్ళు మనకి మేలేం చేస్తారండి? వీళ్ళు మనకి మేలు ఏం చేస్తారని అడుగుతా ఉన్నాం. పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు తేల్చారు మనకి గడిచిన రెండు ప్రభుత్వాలు కూడా. ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తానని చెప్పి మరి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. మరి గడిచిన ప్రభుత్వం ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు ఆయన? ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? ఒక ప్రోగ్రెస్ రిపోర్టు, ప్రోగ్రెస్ రిపోర్ట్ చూడండి. మన స్కూల్లో పిల్లవాడు చదివితే యాన్యువల్ ఎగ్జామ్ అయిన తర్వాత ప్రోగ్రెస్ రిపోర్ట్ చూస్తాం. మరి ఐదు సంవత్సరాలు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత నువ్వు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చావు?
నిరుద్యోగ భృతి నిరుద్యోగ భృతి మూడు మూడు వేల రూపాయలు ఇస్తారంట. ఎంత అన్యాయం అండి! అంటే మన ఉద్యోగస్తులకి, మన నిరుద్యోగ యువతకి కనీసం ఉద్యోగ స్వయం ఉపాధి కల్పించడం ఇవన్నీ మానుకొని మన ముష్టి వాళ్ళుగా ముష్టి మూడు వేల రూపాయలు ఇవ్వడానికి సిద్ధమయ్యారంటే అర్థం చేసుకోవాలి. ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు. ప్రత్యామ్నాయ పార్టీగా మేము ఉన్నాం. ఒక్క అవకాశం మా బ్యాటరీ టార్చ్ గుర్తుకు ఓటేయాల్సిందిగా కోరుతూ జేడి లక్ష్మణ్ గారు పెట్టిన పార్టీ నుంచి పోటీ చేస్తా ఉన్నాం. మా ఎన్నికల గుర్తు బ్యాటరీ టార్చ్, బ్యాటరీ టార్చ్ గుర్తుకు ఓటేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు. భారత్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాం తల్లి, ఒక్క అవకాశం ఇవ్వండి తల్లి, టార్చ్ లైట్ గుర్తు ఓటేయండి. జేడీ గారి పార్టీ నుంచి పోటీ చేస్తున్నాం. Thank you అమ్మా, thank you.